హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. చూశారు కదా, ఇదైతే రాఖీ పండుగ రోజు. ఇదైతే చాలా లేట్గా వచ్చింది. అసలు ఈ వీడియో తీసిన సంగతి కూడా నేను మర్చిపోయాను పిల్లల సందట్లో పడి. అప్పుడైతే మా వారు లేరు, ఎవరు నా దగ్గర లేరు. ఆ టైంలో అలా అలా ఏదో అలా అయిపోయింది. పూజ గది కూడా లేదు, ఏది ఫిక్స్ చేయలేదు. ఆయన డ్యూటీ పని మీద వేరే చోటుకి వెళ్ళిపోయాడు. నేను ఇంకా కిటికీలో అయితే అది పటం పెట్టుకుని అక్కడే పూజ చేసేసుకుని అక్కడే రాఖీ కట్టి చేసాను పిల్లలతో. అయితే ఎక్కడైతే ఏంటిలే అండి, మన మనసు బాగుంటే చాలు కదా. దేవుడి గుడి దగ్గరే దేవుడి గుడిలోనే కట్టాలని ఏం లేదు కదా. అయితే పిల్లలు చూసారా ఎంత చక్కగా వాడికి తినిపిస్తుందో. సేమ్ బాండింగు, వాళ్ళు పెళ్ళయి వాళ్ళు వేరే వేరే అయ్యే తర్వాత కూడా వాళ్ళు సేమ్ ఒకేలాగుంటే ఎంత బాగుండో, అలానే కలిసి ఉంటే ఎంత బాగుంటుందో అనిపిస్తుంది. చూసారు కదా, రాఖీ కట్టు అని చెప్తే మా ఖుషి అయితే తీసి వాడి నోట్లో పెడుతుంది రాఖీ జాంకాయలాగా. అయితే రాఖీ అయితే తనకు కట్టడం కుదరదు కాబట్టి తన చేత్తో తను అట్లా పట్టుకోమని చెప్పి నేనే అయితే రాఖీ కట్టేస్తున్నాను. మా ఓడు చూసారా, ఏంటి నన్ను ఏదో బందీఖానాలో పెట్టేసేస్తున్నట్టుండారని అసలు ఆ చెయ్యి అందిట్లేదు, చిత్రవదలు చేస్తున్నాడు, నన్ను ఏదో చేసేసేస్తున్నట్టు వాడి ఫీలింగు. ఇదైతే మా ఓడికి అయితే సెకండ్ రాఖీ అండి. ఖుషి అయితే పెద్దది, వాడే చిన్నోడు. ఇది ఫస్ట్ చిన్న పిల్లలప్పుడు అయితే రాఖీ కట్టించాను. ఆ వీడియో క్లిప్ కూడా దొరికితే అది కూడా లాస్ట్లో యాడ్ చేస్తాను. అయితే వాళ్ళిద్దరం పక్క పక్క నుంచోమంటే అసలు వాడైతే అసలు నా మాటే వినడు. వాడు డేంజర్ అమ్మో, వాడితో పెట్టుకోవాలంటే చాలా కష్టం. హారతిస్తే చూడండి ఎలా తిప్పుతున్నాడు తలకాయి. ఇలాంటి మెమోరీస్ అన్నీ చాలా క్యూట్ మెమోరీస్, స్వీట్ మెమోరీస్. ఇవి ఎప్పుడు ఇలానే స్టోర్ అవి ఉండాలనే నేను ఇంకా ఈ వీడియో అయితే యూట్యూబ్లో పెడుతున్నాను. నేనైతే నా పిల్లలైతే ఎలాగోలా డిలీట్ చేసేస్తారు, అందుకే ఇదైతే యూట్యూబ్లో పెడుతున్నాను. ఆ రోజైతే గులాబ్ జామ్ తయారు చేశాను. పెడతంటే వాడు అసలు స్వీట్ తింటలేదు. వాడికల్లా కూర్చోబెట్టి ఎత్తుకుని పెడితేనే తింటాడు వాడు. అయితే అక్షంతలు కూడా వేయించాను. చూసారా అసలు ఎంత క్యూట్గా ఉన్నారో వాళ్ళిద్దరూ.
ముగ్గు పెట్టుకో మా అబ్బాయినే, వాళ్ళిద్దరు వరకే. ముగ్గు పెట్టు, పెట్టు. ఇది తీస్తున్నావా? డిజైన్ గ్లాస్ వస్తున్నావా?
మనకు అక్క
అబ్బాయి బొట్టు పెట్టమ్మా, అబ్బాయి బొట్టు పెట్టు.
గొడవలు మళ్ళీ.
గింగరాలు తిరుగుతావు, లేచి నిద్రపోయేవాడు. ఇప్పుడు నా సంగతి ఎరగవు.
బొట్టు పెట్టు, అబ్బాయి బొట్టు పెట్టు.
చిన్నమ్మ వచ్చింది, కట్టింది, వెళ్ళిపోయింది.
బొట్టు పెట్టవా అబ్బాయిగా?
పెద్దోడు వచ్చాడా?
ఆ కట్టించుకుని వెళ్ళిపోయాడు.
పెట్టు అబ్బాయి.
భలే వచ్చినాయి పిక్స్ మాత్రం వాళ్ళు.
అలాగా.
ఇదిగో రిచ్ కిడ్స్ లెక్క
నోరు మూసుకో.
అయిపోయారు మొహం నిండా పోయి
అమ్మో పిల్లాడిని చూడమ్మో ఏం చేస్తున్నాను. మళ్ళీ ఏం ఎరగనట్టు చూస్తున్నాడు ఇంకా.
ఇదిగమ్మా రాఖీ కట్టు.
చిన్న పెట్టు బొట్టు మొక్కాలాడు కాళ్ళకి, దాని కాళ్ళకి.
రాఖీ కట్టు. ఇది అబ్బాయి చేతి కట్టు. కట్టు. కట్టమా?
పరిశోధిస్తుంది పిల్ల.
మరి అరిమాయ దీవెనలు తీసుకున్నాడా? దండం పెట్టాడు కాళ్ళకి. ఏ కొడతా అటు చూడు, వీడియో తెస్తాను చూడు.